ఇట్లాంటి biggest films also we're watching, like ఆ చేంజెస్ ఏమనుకుంటారు? అప్పట్లో ఉన్నది ఇప్పుడు మిస్ అయ్యింది సినిమాల్లో ఏంటి? ఆ బ్యూటిఫుల్ థింగ్ ఏంటి? ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ఏంటి?
అప్పట్లో అంటే ఆ డైరెక్షన్స్ వచ్చే అది వేరు, ఎందుకంటే ఇక్కడ డైరెక్టర్ గారు ఉన్నారు.
ఏ పర్లేదు అమ్మ, భలేవాడిని. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళం అందరం చెప్ప.
అంటే అప్పుడు ఒక స్కూల్లా ఉండేది, చాలా నేర్చుకోవచ్చు మనం.
రైట్,
ఎందుకంటే ఆర్టిస్టులకి చాలా నేర్చుకునే ఆప్షన్స్ ఎక్కువ ఉండేది. అంటే వాళ్ళు అలాగే ఉండేవారు, డైరెక్టర్ అనేవాళ్ళు క్యాప్టెన్ అంటే అలర్ట్గా ఉండేవారు.
కరెక్ట్.
మార్నింగ్ 7 అంటే 6కి వచ్చి వాళ్ళు ఉండేవారు ఫస్ట్. సో అప్పుడే అందరినీ వాళ్ళు కూడా చార్జ్ చేయగలరు. అలాగే ఒక 10 సార్లు రిహర్సల్ చేసి మానిటర్ చూసి తర్వాత టేక్ చేసేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ అంటే ఆయన ఫీల్ అవుతారేమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఆయన మాత్రం కాదు మిగతా అందరూ ఇప్పుడున్న టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే ఇప్పుడు ఉన్న డైరెక్టర్స్ ఎవ్వరూను మాకు రిహర్సల్ మానిటర్ చేసుకోవడానికి ఆప్షన్ ఇవ్వట్లేదు ఆర్టిస్టులకి.
మీరు అవ్వకండి సాయి రాజేష్ గారు, మిమ్మల్ని ఉద్దేశించింది కాదు ఇది. ఓకే ఓకే
వస్తున్నారు, చూసుకున్నారా, అయిపోయినాక టేక్ అంటున్నారు, మళ్ళీ ఇంకో టేక్ అయినా తీసుకుంటారు, కానీ మాకు దాన్ని కరెక్షన్ చేసుకుని నీట్గా చేసే ఆప్షన్ ఇవ్వట్లేదు. అదే టైము వాళ్ళు ఇవ్వట్లేదు.
ఓకే, అంత టైం కూడా లేదు అప్పటికప్పుడు. యా
నాకనే కదా అందరికీ అలాగే.
యా
సో మాకు అక్కడ అలా చేసి చేసి ఆ స్కూల్లో అలా చదివి వచ్చి మాకు ఇక్కడ అలా చేసినప్పుడు జస్ట్ లైక్ సీరియల్ చేసినట్టు ఉంటుంది మాకు. ఎప్పుడు <laughs> సీరియల్ అలాగే వచ్చామా ప్రాంప్టింగ్ ఇస్తే చెప్పేసి అలా అయిపోయింది. అంటే not only వీళ్ళనే కదా, అందరూ అలాగే తయారయ్యారు.
right, ఆ న్యాచురాలిటీ మిస్ అవుతుందేమో కదా when like.
naturality miss అవుతుంది. ఆ ఒక 10, ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ మీకు ఒకసారి 10 సార్లు చూసుకుంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఇంకా బెస్ట్ చేయాలి బెస్ట్ చేయాలి. ఇప్పుడు అది లేదు, వచ్చిందా అయిపోయిందా మీకు వచ్చిందా ఓకే రెడీ టేక్ నెక్స్ట్ సీన్ అలా అయిపోయారు.
Correct,
అంతే, అది ట్రెండ్ కూడా అలా మారిపోయింది. సో మేము ఆర్టిస్టులు కూడా దానికి అలా అయిపోయాం, సో అడాప్ట్ అయిపోయాం.
అడాప్ట్ అయిపోతున్నారు దానికి.
ఇప్పుడు మేము కూడా సీనియర్ అప్పటి నుంచి వచ్చిన వాళ్ళు కదా, ఇప్పుడు వీళ్ళకి తగినట్టు మేము కూడా మారిపోయాము. ఓకే వచ్చామా చూసామా చేసేసామా అయిపోయింది అన్నట్టు అయిపోయింది. కొన్ని అనిపిస్తుంది చెప్పాలనిపిస్తుంది చెప్పలేము, ఇలా ఉంటే ఇంకా బాగా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, చెయ్యలేము.
But thing